ఇరవై ఏడు నక్షత్రాల్లో ఏడో నక్షత్రమైనటువంటి పునర్వసు నక్షత్రం యొక్క ఫలితాలు, లక్షణాలు మనం తెలుసుకుందాం. ఈ పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారు, అలాగే ఈ ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో ఉన్నవారికి ఏ విధంగా ఉంటుంది? ఒకటో పాదంలో జన్మించిన వారికి పెద్దల పట్ల, గురువుల యందు, దైవభక్తి పట్ల మంచి అవగాహన కలిగి ఉంటారు. అంటే పెద్దల పట్ల, గురువుల పట్ల మంచి గౌరవాన్ని కలిగి ఉంటారు. అట్లనే దైవం పట్ల కూడా మంచి భక్తి కలిగి ఉంటారు. కన్నుల్లో ఎరుపు రంగు జీరలు ఉంటాయి. కన్నుల్లో కోరికలు ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య ఆస్తిపాస్తులు ఎక్కువగా ఉంటాయి. తర్వాత రెండో పాదం వారికి ఏ విధంగా ఉంటారంటే వాళ్ళ లక్షణాలు ప్రతి పని యందు నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. భోజన ప్రియులుగా ఉంటారు. భూములు, ఇళ్ళు, వాహనములు కలిగి ఉంటారు. మంచి ఊహాశక్తిని కూడా కలిగి ఉంటారు. మూడో పాదంలో జన్మించిన వారు శాస్త్ర జ్ఞానము, మంచి చదువు విషయము, పరిజ్ఞానము, మాటకారితనము, కళా నైపుణ్యము, సాధు ప్రవర్తన, సత్ప్రవర్తన, కార్య సమర్థతలు, దీర్ఘాయుషు కలిగి ఉంటారు. ఈ మూడో పాదంలో జన్మించిన వారు పునర్వసు. పునర్వసు నాలుగో పాదంలో జన్మించిన వారు ఏ విధంగా ఉంటారంటే శాంతి స్వభావులుగా ఉంటారు. పరోపకారిగా, మంచి రాజకీయ నాయకులుగా, రాజతంత్రం తెలిసిన వారిగా ఉంటారు. జ్ఞానాకర్షణ, జనాకర్షణ సారీ రిపిటేషన్ జనాకర్షణ కలిగి ఉంటారు. వ్యాపారంలో బాగా తెలివితేటలతో రాణించేవారిగా ఉంటారు. మంచి హోదా కూడా కలిగి ఉంటారు. ఈ పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు. ఈ పునర్వసు నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి కంటకి సంబంధించినటువంటి కంఠానికి సంబంధించినటువంటి వ్యాధులు ఎక్కువగా వస్తుంటాయి. భుజాల వద్ద భుజాలకు సంబంధించినటువంటి వ్యాధులు, వాపులు, శ్వాసకోశానికి సంబంధించినటువంటి రోగాలు, ఆస్మా, క్షయ వచ్చేటువంటి సూచనలు ఉంటాయి. కాబట్టి వీరి ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలాగే ఈ పునర్వసు నక్షత్రం రెండో పాదంలో ఉన్న వాళ్ళకి నిమోనియా, ఎక్కిళ్ళు, అతిదాహం, ఉబ్బసం, జ్వరాలు, థైరాయిడ్ ఇటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ పునర్వసు నక్షత్రం రెండవ పాదం వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే పునర్వసు నక్షత్రం మూడవ పాదంలో పుట్టిన వారికి కంఠానికి కంఠానికి సంబంధించినటువంటి వ్యాధులు ఎక్కువగా వస్తుంటాయి. నాలుగవ పాదంలో జన్మించిన వారికి నేత్ర వ్యాధులు, ఉదరకోశ వ్యాధులు, పచ్చకామెర్లు, స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాధులు, రొమ్ము క్యాన్సరు, లివర్ సంబంధించినటువంటి వ్యాధులు, అన్నవాహిక రోగాలు, చెవిలో పోట్లు ఇటువంటివన్నీ కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు ముందుగా తెలుసుకొని జాగ్రత్త పడటం వల్ల అనారోగ్య సమస్యల నుంచి బయటపడటం జరుగుతుంది. వీరు అలాగే ఈ దశానాథుడు గురువు పదహారు సంవత్సరాలు ఉంటాడు. దేవగణము. ఈ మిత్రగ్రహాలు వచ్చేసి మిథున రాశికి రవి, శుక్రుడు, కర్కాటకానికి రవి. వీరు జలతత్వ రాశి. వీరు ఈశాన్య వైపున ప్రయాణం చేసిన అన్ని అద్భుతంగా ముందుకు సాగుతారు, అన్ని విజయాన్ని సాధిస్తారు. వీరు మేలు చేయు నక్షత్రాలు అంటే వీరికి వివాహం చేసుకోవాలి అనుకునేటువంటి నక్షత్రాలు పుష్యమి, మఖ, ఉత్తర, చిత్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, ఆరుద్ర నక్షత్రముల వారితోటి వివాహ సంబంధములు ఏర్పరచుకున్న అన్యోన్యత దాంపత్య జీవితము కలిగి ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. అలాగే మధ్య మధ్యస్థమైనటువంటి నక్షత్రములు పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రముల వారితోటి మధ్యస్థంగా ఉంటుంది. అలాగే చెడు నక్షత్రాలు పునర్వసు నక్షత్రానికి వివాహానికి కానీ స్నేహానికి కానీ పడనటువంటి నక్షత్రాలు ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, భరణి, పుబ్బ, పూర్వాషాఢ, రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రముల వారితోటి దూరంగా ఉండడం వల్ల వారితోటి వివాహానికి దూరంగా ఉండండి, స్నేహ సంబంధాలకి దూరంగా ఉండండి, భాగస్వాములుగా ఉండడానికి కూడా దూరంగా ఉండడం వల్ల మీకు అన్నీ మంచి జరుగుతాయి. అలాగే ఎటువంటి విద్యారంగాల్లో బాగా పైకి వస్తారంటే కామర్సు, జ్యోతిష్య విద్య, civil engineering, journalism, politics, B E D, accounts, I C W, C A అనే కోర్సుల్లో ఎక్కువగా వీరు తీసుకుంటే రాణించడం జరుగుతుంది. కొందరు కవిత్వం, లలిత కళలు, కంపెనీ సెక్రటరీగా, హెచ్ఆర్ మేనేజర్గా, లా, స్టినోగ్రాఫర్లుగా వీరి ప్రయత్నం చేసిన వీరి యొక్క అభివృద్ధి అంటే గ్రోత్ బాగా ఉంటుంది వీరి విద్యారంగంలో. అలాగే ఉద్యోగ రంగంలో ఎటువంటి ఉద్యోగాల కోసం వీరు ప్రయత్నం చేస్తే వీరి యొక్క అభివృద్ధి బాగా ఉంటుందంటే జర్నలిజంలో వీరు చేసిన, రచనా రంగంలో బాగా చేసిన, సినిమా పరిశ్రమలకి మాటలు రాసిన, ఏజెంట్లుగా పనిచేసిన, పోస్టల్ డిపార్ట్మెంట్లో పని పనిచేసిన వారైనా, కిరాణా షాపులు రన్ చేసుకున్న, తర్వాత హోటల్స్ మేనేజ్మెంట్ చేసిన, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్లో తెలివితేటలతోటి ముందుకు రన్ చేసిన, పుస్తక విక్రయాలు ఉంచిన, ప్రొఫెషనల్లో ఉన్న, మున్సిపల్ వర్క్లో ఉన్న, పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్స్గా ఉన్న, రేడియో భవనాల శాఖలో ఉన్న, రిజిస్ట్రేషన్లో ఉన్న, కాంట్రాక్ట్ ఎలక్ట్రానిక్స్లో ఉన్నా కూడా వీరికి అద్భుతమైనటువంటి ఉద్యోగాలు అంటే వీరికి అభివృద్ధి ఎదుగుదల బాగా ఉంటుంది. అట్లనే ఎడిటర్లుగా, సివిల్ జడ్జిలుగా, టీవీ మీడియాలోను, చలనచిత్ర పరిశ్రమలోను, కంప్యూటర్స్ సాఫ్ట్వేర్ రంగాల్లోను, ఎస్టేట్లోను, తర్వాత ఏజెంట్లుగా, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లు, ఉపాధ్యాయులుగా, రాజకీయ నాయకులను, కార్పొరేషన్లు కూడా బాగా ఎదుగుతారు. అలాగనే బ్యాంకులో కూడా ప్రయత్నం చేసుకుంటే తప్పకుండా బ్యాంక్ ఎంప్లాయ్మెంట్గా ఎంప్లాయీస్గా కూడా ఉంటారు. భౌతిక శాస్త్రం, గణాంక శాస్త్రము, రెవెన్యూ డిపార్ట్మెంటు, ఓడలు, పడవలు, కాలేజీలో ప్రొఫెసర్స్గా, ప్రిన్సిపాల్స్గా, డాక్టర్స్గా, రాజకీయవేత్తలుగా, ప్రాజెక్టు కాంట్రాక్ట్స్గా, పురోహితులుగా, తహసీల్దారులుగా కూడా వీరికి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రయత్నం చేసుకుంటే తప్పకుండా ఈ ఉద్యోగాలు మీకు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. దానిలోనే మీ యొక్క అభివృద్ధి కూడా ఉంది. మీరు గట్టిగా ప్రయత్నం చేసుకున్న మీరు ముందుకు సాగుతారు. మీకు అదృష్టమైనటువంటి తేదీలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, ఏడు, పదహారు, ఇరవై ఐదు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. ఈ తేదీలు అదృష్ట తేదీలు. ఈ తేదీల్లో మీరు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా మీకు అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మీకు అదృష్టమైనటువంటి వారాలు వచ్చేసి సోమవారము, గురువారము, శనివారం. తప్పకుండా ఈ వారాల్లో ఈ డేట్లలో మీరు చేసుకుంటే తప్పకుండా ఏదైనా సరే కార్య విజయాన్ని సాధిస్తారు. అదృష్టమైనటువంటి సంవత్సరాలు వచ్చేసి రెండు వేల పన్నెండు, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ముప్పై, రెండు వేల ముప్పై తొమ్మిది, రెండు వేల నలభై ఎనిమిది, రెండు వేల యాభై ఏడు, రెండు వేల అరవై ఆరు. అంటే ఈ సంవత్సరాలలో మీరు అదృష్టాన్ని కలిసి వస్తుంది. అంటే ఆ సంవత్సరాల్లో ఒక మిరాకిల్, మీరు ఒక మెట్టు పై ఎక్కడం, మీకు ఒక మిరాకిల్ జరగడం జరుగుతుంది. అలాగనే మీకు లక్కీ నెంబర్లు కూడా మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై. మీ నక్షత్రం మీకి చరణ చర నక్షత్రం కాబట్టి మీరు అన్ని విధాలుగా ఈ యొక్క తెలుసుకొని జాగ్రత్తగా నడుచుకోవడం వల్ల అద్భుతమైనటువంటి అవకాశాలు, ఒక మంచి ఉన్నత స్థానాన్ని సంపాదిస్తారు. సర్వే జనా సుఖినో భవంతు.